కొన్ని ప్రాముఖ్యమైనటువంటి వాక్యాలు ఈ క్రిస్మస్ నెలలో అక్కడక్కడ చదవడం, ధ్యానించడం జరుగుతూ ఉంటుంది. ఈ రాత్రి క్రిస్మస్ అంటే ఆరాధనని, ఆ ఆరాధన ఎందుకు ఆయనకు మాత్రమే చేయాలి అనేటటువంటి విషయాన్ని పరిగణలోకి తీసుకుంటే దేవుని యొక్క వాక్యం బైబిల్ సెలవిస్తుంది, ఆయన ఆశ్చర్యకరుడైన దేవుడని బైబిల్ చెప్తారు. ఆయన ఆశ్చర్యకరుడు. యెషయా గ్రంథంలో ఈ సంగతి మనం చూడగలుగుతాం. ఆయన ఆశ్చర్యకరుడు. ఏంటి దాని అర్థం అంటే ఆశ్చర్య కార్యాలు చేయదగిన దేవుడు. వాస్తవానికి వైద్యుని దగ్గరికి రెండో మాట ఆలోచనకర్త. బహుశా నీ ఆలోచనలు నా ఆలోచనలు ఈ పూట గురించో, రేపటి గురించో, ఈ నెల గురించో, వచ్చే సంవత్సరం గురించో అయి ఉండొచ్చేమో. ఒకవేళ కొన్ని సందర్భాల్లో నీ ఆలోచనలు నిన్ను నాశనానికి తీసుకెళ్ళొచ్చేమో. కొన్ని సందర్భాల్లో నీ ఆలోచనలు ఎందుకు పనికి రాకపోవచ్చేమో. కానీ ఈయన చేసే ఆలోచనలు అద్భుతంగా ఉంటాయి. ఎంత అద్భుతంగా ఉంటాయనంటే సర్వ సృష్టికి ఏం కావాలో, సర్వ సృష్టికి ఏం అవసరమో, సర్వ సృష్టిలో ఉన్న ప్రతి ప్రాణికి ఎప్పుడు ఏం కావాలో అంతకు మించిన ఆలోచన చేయగలిగినటువంటి సర్వజ్ఞాని అయిన దేవుడు ఈయన. మూడవది బలవంతుడైన దేవుడు కనుక నమ్మినోడు చప్పట్లు కొట్టి స్తోత్రం చేయి. ఎంత అంత మాత్రమే కాదు, నిత్యుడగు తండ్రి. నాలుగో మాటగా ఎందుకైనా ఆరాధించాలి అంటే నిత్యుడగు తండ్రి అంటే ఎల్లకాలం ఉండేటటువంటి తండ్రి, నిరంతరము ఉండేటటువంటి తండ్రి. నేను తెలుసా సమాధానం. ఈ రాత్రి ప్రభు యొక్క వాక్యం అంటా ఉంది, ఆయన ఎందుకు ఆరాధించాలంటే ఆయన సమాధానకర్తయగు దేవుడు. నువ్వేదైతే లేదనుకుంటూ బాధపడుతూ ఉన్నావో, ఏదైతే నెమ్మది సమాధానం లేదని ఆందోళన చెందుతా ఉన్నావు, వాస్తవానికి కొన్ని ఇళ్లలో చూస్తే లేదంటూ ఏమీ ఉండదు. ఫ్రిడ్జ్ ఉంటుంది, వాషింగ్ మిషన్ ఉంటుంది, పని వాళ్ళు ఉంటారు, ప్రహారీ ఉంటుంది, బ్యాలెన్స్ ఉంటుంది, లేకపోతే ధరించడానికి రకరకాలైనటువంటి వస్తువులు, ఇతరత్ర సామాగ్రి ఉంటాయి, ఇంటి నిండా జనం ఉంటుంది. కానీ ఏముండదు? సమాధానం. ఈ రాత్రి దేవుని సేవకులుగా తెలియచేస్తూ ఉన్నాను, ఒకవేళ నువ్వు అన్నీ కలిగి ఉండి ఒకవేళ సమాధానం లేని వాడవై, సమాధానం లేని దానివై, సమాధానం కరువైన కుటుంబంగా ఒకవేళ ఉన్నట్లయితే ఈ రాత్రి మేము ఆరాధిస్తున్నటువంటి దేవుడు, మేము ఘనపరుస్తున్నటువంటి దేవుడు, మేము మహిమపరుస్తున్నటువంటి దేవుడు, ఈ క్రిస్మస్ కార్యక్రమం ద్వారా ప్రకటించబడుతున్నటువంటి దేవుడు తప్పక నీకు సమాధానాన్ని ఇస్తాడు. నువ్వు నమ్మినట్లయితే, నువ్వు అంగీకరించినట్లయితే, నువ్వు ఒప్పుకున్నట్లయితే, నువ్వు కోరుకున్నట్లయితే ఆయన నిత్య సమాధానాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్న దేవుడు. ఎందుకో చెప్పనా? నిన్ను ఎంతగానో ఆయన ప్రేమిస్తున్నాడు కనుక, నిన్ను హక్కును చేర్చుకోవాలని కోరుకుంటున్నాడు కనుక, నీ పరిస్థితి మార్చాలని ఆశపడతా ఉన్నాడు కనుక, నీ రోగం నయం చేయాలని తాపత్రయపడుతున్నాడు కనుక, నీ పిల్లలు దీవించాలని ఇష్టపడతా ఉన్నాడు కనుక, నీ కుటుంబం బాగుండాలని కోరుకుంటున్నాడు కనుక, నీ వ్యాపారం వృద్ధి చెందాలని ఆశిస్తా ఉన్నాడు కనుక, నీ చేతి పనులు ఫలభరితంగా ఉండాలని కోరుకుంటూ నీ జీవితాన్ని కట్టాలనుకుంటున్నాడు కనుక, యేసయ్య నాకు సంబంధం లేదని, యేసయ్యకు నాకు ఎటువంటి సంబంధమే లేదని, యేసయ్య నాకు అక్కర్లేదని, యేసయ్య చర్చికి వెళ్ళే వాళ్ళకేనని, యేసయ్య బైబిల్ పట్టుకున్న వాళ్ళకేనని, యేసయ్య పాటలు పాడే వాళ్ళకని ఒకవేళ అపోహలు ఉంటే లేదు, ఆయన నీకు కూడా దేవునిగా ఉండడానికి ఇష్టపడతా ఉన్నాడు. ఆయన నీకు కూడా దేవుడే, ఆయన నిన్ను కూడా రక్షించేవాడే, ఆయన నిన్ను కూడా విమోచించేవాడే. బహుశా అనుకోవచ్చు, నేను చర్చికి వెళ్ళను కదా, ఆయనకేంటి నాకు సంబంధం? నువ్వు చర్చికి వెళ్ళకపోయినా నిన్ను ప్రేమిస్తున్నాడు.